ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రేజర్ల పరిసర ప్రాంతాలలో అక్రమంగా మట్టిని రవాణా చేస్తున్న రెండు టిప్పర్ లారీలు సీజ్ చేసి నలుగురిపై కేసు నమోదు. రేజర్ల పరిసర ప్రాంతాల్లో అక్రమ మట్టి తరలింపు జరుగుతుందని విశ్వసనీయ సమాచారం మేరకు పోలీస్ శాఖ ట్రాన్స్పోర్ట్ సిబ్బంది దాడులు జరిపి మట్టి లోడుతో ఉన్న రెండు టిప్పర్ లారీలను సీజ్ చేసి స్టేషన్కు తరలించి నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. సిఐ మాట్లాడుతూ తమకు అందిన పక్కా సమాచారం మేరకు దాడులు జరిపామని, మట్టి దందా నడుపుతున్న ప్రధాన సూత్రధారి రాంబాబు అని రెండు మట్టి లారీలు నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామన్నారు.
ఈరోజు సాయంత్రం రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు మేము టాస్క్ ఫోర్స్ పోలీసు కలిసి రేజర్ల పరిసర ప్రాంతాల్లో అక్రమంగా మొరము రవాణా చేస్తున్నటువంటి వారిని అప్రహెండ్ చేసి ఒక ఒక నలుగురిని అప్రహెండ్ చేసినాం. దానిలో మెయిన్ ముఖ్యంగా దీని ముఖ్యమైనటువంటి ఓనర్ ఎవరంటే రాంబాబు అంటే ఆయన ఆధ్వర్యంలో ఈ మట్టి దందా అనేది నడుస్తున్నది. వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది.